Praise lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. మంచిది ప్రియులారా, కొద్ది నిమిషాలు దైవ వర్తమానాన్ని మనం ధ్యానం చేద్దాం. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చదువుదాం. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 11వ వచనం. మీ మీద మనుషులను పశువులను విస్తరింపచేసేదను, అవి విస్తరించి అభివృద్ధి నొందును. పూర్వమున్నట్టు మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, మీకు స్తోత్రాలు. సమయంలో తండ్రి మీ మాటలు నా నోట ఉంచి మీరే మాట్లాడుతూ రండి, మీకు స్తోత్రాలు. మీ మాటలు మమ్మల్ని బ్రతికిస్తాయి, బాధలలో ఇదే మాకు నెమ్మదినిస్తాయి. నీ వాక్యము మా పాదములకు దీపం, మా త్రోవలకు వెలుగై నడిపించేది. నీ వాక్యము మమ్మల్ని బ్రతికిస్తుంది. అటు నీ మాటల చేత మీరు మాతో మాట్లాడుతూ రండి, మీకు స్తోత్రాలు. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 11వ వచనాన్ని మేము చదివాం. ధ్యానిస్తూ ఉంటుండగా మంచి సమయాన్ని మీరు మాకు అనుగ్రహిస్తూ రండి, మీకు స్తోత్రాలు. ముందున్న సమయాన్ని మీ కృపగల చేతులకు అప్పగిస్తూ పరిశుద్ధాత్మదేవుడా మీరు మాకు సహాయపడుతూ రమ్మని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమెన్. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. ఈ అధ్యాయం అంతా మనం చదివితే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వారు తమ దుష్ట క్రియలను బట్టి, దుష్ట ప్రవర్తనను బట్టి దేవుడు వారిని శిక్షించాడు. బబులోనుకు చెరగా తీసుకొని పోబడ్డారు. తరువాత దేవుడు మరలా కరుణ కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు మరలా వారితో మాట్లాడుతూ వారి మీద మరలా కనికరము చూపి వారిని మరలా ఒక మంచి శ్రేష్టమైన మాట వారితో మాట్లాడుతూ ఉన్నాడు.
అదే ఈ మాట, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. ఎంత చక్కటి మాట! మునుపటి కంటే అధికమైన మేలు ప్రభు మనకు కలుగజేసేటువంటి దేవుడుగా ఉన్నాడు. కొన్నిసార్లు మనము మేలును పొందుకోలేనటువంటి స్థితిలో మనము మన ప్రవర్తనను బట్టి ఆ మేలు కాస్త ఆగిపోయేటట్లు ఉంటుంది. దేవుడు మేలును అనుగ్రహిస్తాడు, దేవుడు మేలు చేస్తాడు, దేవుడు మనకు మంచి చేస్తాడు. కొన్నిసార్లు చాలా వరకు మనము నడవడికను బట్టి, మనం నడుస్తున్న తీరును బట్టి, మన ప్రవర్తనను బట్టి ఆ మేలును పొందుకోలేకపోతూ ఉంటాం. అయితే ప్రభు మనతో మాట్లాడుతున్నాడు ఈ సమయంలో, మునుపటి కంటే అధికమైన మేలు ప్రభు మనకు కలుగజేస్తాడు. అయితే ఆ మేలును మనం పొందుకోవాలంటే ప్రభు తన గ్రంథంలో ఎన్నో సంగతులు రాయించాడు. ఒక 7 సంగతులు మనం చూద్దాం. ప్రభు మన జీవితంలో మునుపటి కంటే అధికమైన మేలు మన జీవితాల్లో చేయాలంటే మనము ఏం చేయాలి? దేవుడు ఆ మేలును మనకు అనుగ్రహించగలడు. అయితే ఆ మేలును మనం పొందుకోవాలంటే ప్రభు పట్ల మనం ఎలాంటి వైఖరిని కనుపరచాలి? ఒక 7 ప్రాముఖ్యమైన సంగతులు మనం చూద్దాం. మొదటి మాట, నిర్గమకాండము మొదటి అధ్యాయము, నిర్గమకాండము మొదటి అధ్యాయము 17వ వచనాన్ని మనం చదువుదాం. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తురాజు తమకాజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతుకనీయగా అనే మాట చూస్తూ ఉన్నాం. 20వ వచనం కూడా చదువుదాం. 20వ వచనం, దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను. 21వ వచనం, ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను. దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తురాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతుకనీయగా. ఐగుప్తురాజు ఏం ఆజ్ఞాపించాడు? మగపిల్లలందరినీ చంపుడి. 16వ వచనంలో చూస్తాం. మగవాడైన ఎడల వాని చంపుడి, ఆడుదైన ఎడల దాని బ్రతుకనీయుడని వారితో చెప్పాను. 17వ వచనంలో వెంటనే అంటున్నారు, అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తురాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతుకనీయగా. దేవునికి భయపడుట ద్వారా ఆ 20వ వచనంలో చక్కటి మాట వ్రాయించాడు. దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను. ఏ మంత్రసానులకు? 17వ వచనంలో దేవునికి భయపడినటువంటి వీరు 20వ వచనంలోకి వచ్చేపాటికి ఆ మంత్రసానులకు దేవుడు మేలు చేశాను. దేవునికి ఎవరైతే భయపడతారో వాళ్ళకు మాత్రమే దేవుడు మేలు చేస్తాడు. భయము, భక్తి రెండు కలిసి వెళ్ళాలి. భయము అనంటే పాపానికి దూరంగా ఉండటం, భక్తి అనంటే దేవునికి దగ్గరగా ఉండటం. దేవునికి భయపడినందున ఆ ఘోర కార్యం మేమెట్లు చేయగలము అని ఐగుప్తురాజు చెప్పిన మాటను చేయక దేవునికి భయపడి దేవుడు చెప్పినట్లుగా చేయుట కారణం చేత దేవుడు వాళ్ళకి మేలు చేశాడు. అంత మాత్రమే కాదు, 21వ వచనంలో దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసిన, వారి వంశమే దీవించబడిందంట. ఎంత అద్భుతం, ఎంత మేలు వారు అనుభవించారో, ఎంత మేలు వారు పొందుకున్నారో. దేవునికి భయపడుట ద్వారా దేవుడు మనకు మేలు చేస్తాడు. భయపడుతున్నావా దేవునికి? దేవునికి భయపడేటువంటి రెండవదిగా మనం చూస్తే ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చదువుదాం. మేలు కలుగజేయుటకై ఆయనను ఆశ్రయించు వారికందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును గాని ఆయన హస్తమును ఆయన ఉగ్రతయు ఆయనను విసర్జించు వారందరి మీదికి వచ్చునని మేము రాజుతో చెప్పి ఉంటిమి అనే మాట చూస్తున్నాం. మేలు కలుగ చేయబడ్డానికి, మేలు పొందుకోవటానికి రెండవదిగా మనం చూస్తున్నాం ఎవరిని ఆశ్రయించాలి అని అంటే దేవుణ్ణి ఆశ్రయించాలి. ఇక్కడ స్పష్టంగా రాస్తున్నాడు, మేలు కలుగ చేయుటకై ఆయనను ఆశ్రయించు వారికందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును గాని అని చెబుతూ ఆయన హస్తమును ఆయన ఉగ్రతయు, దేవుని ఆశ్రయించే వారికి మేలు కలుగుతుంది, దేవుని హస్తం వాళ్ళకు తోడుగా ఉంటుంది అని చెబుతూ మరలా అదే హస్తము గురించి మాట్లాడుతూ ఆయన హస్తమును ఆయన ఉగ్రతయు ఆయన్ను విసర్జించు వారందరి మీదకి వస్తుంది. ఆశ్రయిస్తే మేలు పొందుకుంటాం, ఆ హస్తము మనకు మేలు చేస్తుంది, ఆ దేవుని హస్తము. ఒకవేళ ఆ యేసుక్రీస్తు ప్రభుల వారిని మనం విసర్జిస్తే, ఆ దేవుణ్ణి మనం విసర్జిస్తే అదే హస్తము మనకు ఉగ్రత క్షామం తెచ్చిపెడుతుంది. కాబట్టి తీర్మానం నీ దగ్గర రెండు తీర్మానాలు ఉన్నాయి నీ దగ్గర. ఒకటి మేలు, ఒకటి ఆశ్రయము, రెండవది విసర్జించటం. దేవుణ్ణి ఆశ్రయిస్తే నీకు మేలు, ఆయన హస్తం నీకు తోడుగా ఉంటుంది. దేవుని విసర్జిస్తే ఆయన హస్తము, ఆయన ఉగ్రత నీ మీదికి వస్తుంది, క్షామం వస్తుంది. ఒకవేళ ఆశ్రయిస్తేనంట 34వ కీర్తన 10వ వచనంలో ఒక శ్రేష్టమైన మాట పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు.
34 కీర్తన 10వ వచనంలో, సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలుయు కొదువగా ఉండదు. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవగా ఉండదు. ఎవరిని ఆశ్రయిస్తున్నావు? యెహోవాను ఆశ్రయిస్తున్నావా? బైబిల్ గ్రంథంలో 7 ఆశ్రయపురాలు ఉన్నాయి. 6 ఆశ్రయపురాలు యెషయా గ్రంథంలో, యెహోషువ గ్రంథంలో ప్రభు రాయించాడు. 7వ ఆశ్రయపురం, 6 ఆశ్రయపురాలు కేవలం శరీరాన్ని మాత్రమే కాపాడగలిగినాయి. 7వ ఆశ్రయపురమైన యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన నీ శరీరాన్ని నీ ఆత్మను కూడా భద్రముగా ఉంచగలిగిన వాడు. అందును బట్టే దేహమును ఆత్మను చంపి నరకములో పడవేవానికి భయపడుడి అని గ్రంథంలో మనం చూస్తాం. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఆశ్రయిస్తున్నావా లేక దేవుని విసర్జిస్తున్నావా? ఆయన ఆశ్రయిస్తే నీకు మేలు, ఆయన ఆశ్రయిస్తే దేవుని హస్తము నీకు తోడుగా ఉంటుంది. ఆయన విసర్జిస్తే మాత్రం దేవుని హస్తము తోడుగా ఉండేటువంటి హస్తమే నీకు ఆ క్షామం కలిగించేదిగా, ఉగ్రత పాలుగా నీవు ఆ కష్టమును ఆ నష్టమును అనుభవించగ. ఎప్పుడు మేలు కలుగుతుంది? ఒకటి, దేవునికి భయపడితే మేలు. రెండవది, దేవుని ఆశ్రయిస్తే మేలు. మూడవది, యోబు గ్రంథం 22:21, ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఎంత స్పష్టంగా రాయబడిందో చూడండి. ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఆయనతో సహవాసం చేస్తే మేలుతో పాటు ఇంకొక ఆశీర్వాదం ప్రభు రాయించాడు, సమాధానం కూడా ఇస్తాడంట ఆయనతో సహవాసం చేస్తే. ఆయనతో సహవాసం చేయడం అంటే ఏంటి? ఆయనతో సమయం గడపటం, ఆయన ఇచ్చిన ఈ మహాపరిశుద్ధ గ్రంథమైన దైవ వాక్కులను, లేఖనాలను మనము ధ్యానించటం, చదవటం, వ్రాసుకోవటం, వినటం, ఆయన గురించిన మాటలు, ఆయన గురించిన పాటలు, ఆయన గురించిన మాటలు మనం వినటం, ధ్యానించటం, సహవాసం చేయటం. చేస్తున్నావా ఆయనతో సహవాసం? చేస్తున్నావా ఆయనతో సహవాసం? ఇస్తున్నావా నీ సమయాన్ని ఆయనకి? చదువుతున్నావా ఆయన వాక్యాన్ని? ధ్యానిస్తున్నావా ఆయన వాక్యాన్ని? వ్రాసుకుంటున్నావా ఆయన వాక్యాన్ని? ఆయనతో సహవాసం చేస్తే దేవుడు నీకు మేలు చేస్తాడు. మునుపటి కంటే అధికమైన మేలు ప్రభు నీకు ఇవ్వగలడు. ఎప్పుడు? దేవునికి భయపడినప్పుడు. రెండవదిగా, ఆయనతో మనం సహవాసం చేసినప్పుడు మూడవదిగా ఆయన్ను మనం ఆశ్రయించినప్పుడు, మూడవదిగా ఆయనతో సహవాసం మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు మనకు మేలు ఆయన తప్పక చేయగలిగినటువంటి వాడు. ఇంకా నాలుగవదిగా మనం చూస్తే యిర్మీయా గ్రంథం 42వ అధ్యాయం, యిర్మీయా గ్రంథము 42వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుదాం. మాకు మేలు కలుగునట్లు మేము మన దేవుడైన యెహోవా మాట వినువారమై అది మేలే గాని కీడే గాని మేము ఆయన యొద్దకు నిన్ను పంపు విషయములో మన దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటకు విధేయులమగుదుము. ఎంత స్పష్టంగా రాశాడు. మాకు మేలు కలుగునట్లు మేము మన దేవుడైన యెహోవా మాట వినువారమై, అది మేలే గాని ఆ మాట కీడే గాని అంటున్నాడు. ఈ దినాల్లో సంఘాల్లో దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక, దేవుడు నీకు స్వస్థత అనుగ్రహించునుగాక, దేవుడు నిన్ను మంచి స్థితిలో ప్రభువు ఉంచునుగాక అనే మాటకు ఆమేనని చెబుతున్నారు కానీ, ఆ మాటలు స్వీకరిస్తున్నారు కానీ, నీవు ఫలాని విషయంలో తప్పిపోయావయ్యా, ఆ విషయాన్ని నీవు సరి చేసుకో, ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు అనే మాట ఇష్టం ఉండదు. ఇక్కడ అంటున్నాడు యిర్మీయా గ్రంథం 42:6లో, అది మేలే గాని కీడే గాని ఆ మాటకు మేము విధేయులము అవుతాము. విధేయత చూపిస్తాం ఆ మాటకు. విధేయుడవవుతున్నావా దేవుడు ఇస్తున్న ఆ మాటకు? దేవుడు మాట్లాడుతున్న ఆ మాటలకు విధేయుడవవుతున్నావా? విధేయురాలవుతున్నావా? వింటున్నావా దేవుని మాట? దేవుని మాట వినుట ద్వారా, దేవుని మాటకు విధేయత చూపుట ద్వారా ఆ దేవుడు నీకు మేలు చేస్తాడు. ఇదే 42వ అధ్యాయము 13, 14 వచనాలు కలిసి ఉన్నాయి చదివితే, అయితే మీరు మీ దేవుడైన యెహోవా మాట వినని వారై, గమనించారే మాట, మీరు మీ దేవుడైన యెహోవా మాట వినని వారై ఈ దేశమందు కాపురముండక మనము ఐగుప్తు దేశమునకు వెళ్ళుదము, అక్కడ యుద్ధము చూడకయు బురధ్వని వినకయు ఆహారపు లేమి చేత ఆకలి కొనకయు నుందుము గనుక అక్కడనే కాపురముందునని మీరు అనుకొనినెడలా. నేను యెహోవా మాట వినను, దేవుని మాటకు నేను విధేయత చూపను, నేను అక్కడికే వెళ్తాను, అక్కడే నాకు ఆకలి తీరుతుంది, అక్కడే నేను ఆ మంచి లేమి చేత లేమి కలుగక ఆ ఆకలి గొనక నేను ఉంటాను, నేను అక్కడే కాపురం ఉంటానని నీవు అనుకుంటే 15వ వచనంలో అంటున్నాడు, యూదా వారిలో శేషించిన వారలారా, యెహోవా మాట మీరు ఆలకించండి. ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఐగుప్తునకు వెళ్ళవలెనని నిశ్చయించుకొని అక్కడనే కాపురమునుటకు మీరు వెళ్ళిన ఎడల, 16వ వచనంలో, మీరు భయపడుచున్న ఖడ్గము అక్కడను ఐగుప్తు దేశములనే మిమ్మును తరిమి పట్టుకొనును. మీకు భయము కలుగచేయు క్షామము ఐగుప్తులోనే మిమ్మును తరిమి కలుసుకొనును, అక్కడనే మీరు చత్తురు. ఒకవేళ వింటే మనం బ్రతుకుతాం, ఒకవేళ వింటే ఆయన మాటకు మనం విధేయత చూపితే మనం బ్రతుకుతాం. దేవుని మాటకు మనం అవిధేయులమవుతే మీరు చస్తారు అనే మాట అంటున్నారు, మీరు చత్తురు. 17వ వచనంలో అన్నాడు ఆఖరి మాట, మనుషులందరూ ఖడ్గము చేతను క్షామము చేతను తెగులు చేతను నిశ్చయముగా చత్తురు. 21వ వచనం, నేడు నేను మీకు దాన్ని తెలియజెప్పుచున్నాను కానీ మీ దేవుడైన యెహోవా మీ యొద్దకు నా చేత పంపిన వర్తమానం మీరు ఆలకింపక పోతిరి. 22వ వచనం, కాబట్టి కాపురం ఉండవలనని మీరు కోరు స్థలములోనే మీరు ఖడ్గము చేతను క్షామము చేతను తెగులు చేతను చత్తురని నిశ్చయముగా తెలుసుకొనుడి. వింటున్నావా దేవుని మాట? విధేయత చూపుతున్నావా? ఆయన మాటకు నువ్వు వింటే, ఆయన మాటకు నీవు విధేయత చూపితే దేవుడు నీకు మేలు చేస్తాడు. ఆయన మాటకు మనం విధేయత చూపక, ఆయన మాటను మనం వినక ఉంటే నిశ్చయముగా ఖడ్గము చేత, క్షామము చేత, తెగులు చేత మనం నశించిపోతాం. చత్తురు. ఎంత భయానకమైన మాట, హెచ్చరికతో కూడినటువంటి మాట ప్రభు మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రభు మనతోనే మాట్లాడుతున్నాడు. దేవుని మాట వింటున్నావా? ఆయన మాటకు విధేయత చూపుతున్నావా? యేసయ్య మాట జీవపు ఊట, రతనాల కోట. అటువంటి అద్భుతమైనటువంటి జీవపు మాటలు నీవు విసర్జిస్తే నీకు మేలు కాదు కదా, నాశనం కొని తెచ్చుకుంటా. దేవుని మాటలు ఎటువంటివి? యెషయా గ్రంథం 55:3 వచనం ప్రకారం జీవమునిచ్చేటువంటి మాటలు. ఆదికాండం 22:18 వచనం ప్రకారం ఆశీర్వదించే మాటలు. నిర్గమకాండం 15:20 వచనం ప్రకారము ఆరోగ్యమిచ్చేటువంటి మాటలు. లూకా సువార్త 24:32 వచనం ప్రకారము ఉజ్జీవింపజేసేటువంటి మాటలు. రోమాపత్రిక 10వ అధ్యాయం 17వ వచనము 8వ వచనం ప్రకారం విశ్వాసము కలిగించేటువంటి మాటలు. ఇటువంటి మాటలను మనం విసర్జించేది, ఇటువంటి మాటలకా మనం అవిధేయులమయ్యేది. విధేయులమవుదాం యేసయ్య మాటకు.
యేసయ్య మాటను మనం విందాం. వింటే మనకు దీవెన, మనకు క్షేమం. వినడం అని అంటే గైకొనడం. వినడం అంటే విన్న దాని ప్రకారం మనం అవలంబించటం, హృదయంలో దాన్ని అవలంబించి హృదయంలో దాచుకొని దాని ప్రకారంగా మనం జీవించటం. యేసయ్య మాట విందాం. 125వ కీర్తన 4వ వచనం ప్రకారం మనం చూస్తే ఇక్కడ 5వ మాట మనం చూస్తాం. మునుపటి కంటే అధికమైన మేలు మనకు కలగాలి అని అంటే దేవునికి మనం భయపడాలి. రెండవది దేవుణ్ణి ఆశ్రయించాలి. మూడవది దేవునితో మనం సహవాసం చేయాలి. నాలుగవదిగా ఆయన మాటను మనం వినాలి, ఆ మాటకు మనము విధేయత చూపాలి. 125వ కీర్తన 4వ వచనాన్ని చదువుదాం. 125వ కీర్తన 4వ వచనం, యెహోవా మంచి వారికి మేలు చేయును, యథార్థ హృదయులకు మేలు చేయును. ఎవరికి మేలు చేస్తాడు? మంచివారికి మేలు చేస్తాడు. ఎవరికి మేలు చేస్తాడు? యథార్థ హృదయులకు ఆయన మేలు చేస్తాడు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. అందును బట్టి ప్రసంగి గ్రంథంలో 7వ అధ్యాయం మొదటి వచనంలో సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, మంచి పేరు మేలు, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అని మనము ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వాక్యం వింటున్న ప్రియ స్నేహితులారా, దేవుని దృష్టిలో మనం మంచివారం అనిపించుకోవాలి. దేవుని దృష్టిలో యథార్థ హృదయులముగా మనం కనబడాలి. మంచితనం, యథార్థత కలిగి జీవించాలి. వాళ్లకు దేవుడు మేలు చేస్తాడు. యెహోవా మంచి వారికి, యథార్థ ప్రవర్తన కలిగిన వారికి ఆయన మేలు చేస్తాడు. 22వ సామెతలు 22వ అధ్యాయం మొదటి వచనం, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు, వెండి బంగారముల కంటే దయయు కొరదగినది. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు, వెండి బంగారము కంటే దయయు కొరదగినవి అనే మాట. కాబట్టి మంచి పేరు. 21వ సామెతల గ్రంథం 29వ వచనంలో రెండో మాట మనం చదివితే, యథార్థవంతుడు తన ప్రవర్తనను చక్కపరచుకొనును. యథార్థవంతుడు తన ప్రవర్తనను చక్కపరుచుకుంటాడు, సరిచేసుకోగలుగుతాడు. యథార్థత ఎప్పటికైనా మేలు చేస్తుంది. యోబు యథార్థవర్తనుడు. నేను యథార్థవంతుడనని రుజువు చేసుకుంటాను నా దేవుని ఎదుట. నోటి మాటతోనైనను పాపము చేసిన వాడు కాడని బైబిల్ గ్రంథంలో యోబు గురించి వ్రాయబడి ఉంది. అంతటి యథార్థత మంచితనము మేలు చేస్తుంది. ఇక ఆరవదిగా మనం చూస్తే కీర్తనల గ్రంథము 34వ కీర్తన 12వ వచనము 13వ వచనం, బ్రతుకగోరు వాడెవడైనా నున్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతుకగోరు వాడెవడైనా నున్నాడా? చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. ఆరవదిగా మనం చూస్తున్నాం ఇక్కడ, మేలు మనం పొందుకోవాలంటే, మునుపటి కంటే అధికమైన మేలు మనం అనుభవించాలి అని అంటే మన నాలుకను మన నోటిని కాచుకోవాలి. యాకోబు పత్రికలో అన్నాడు, నాలుక అగ్ని వంటిదే కదా, చిన్న నిప్పురవ్వ అడవినంతటిని కాల్చివేసినట్లుగా చిన్న మాట కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తూ ఉన్నాయి నేటి దినాల్లో. అంతవరకు బాగానే ఉంటుంది, అకస్మాత్తుగా ఆ చిన్న మాట అనుట ద్వారా ఎంతో శోకం కుటుంబంలో మిగిలిపోతూ ఉంది. అప్పటి వరకు బయట కూర్చొని మంచిగా మాట్లాడుతున్న వారు ఒక్క మాట అనుట కారణం చేత లోనికెళ్ళి ఊరేసుకున్న వాళ్ళు ఎన్నో కుటుంబాలు, శోకం మిగిలిచిన కుటుంబాలు. కాబట్టి నాలుక అగ్ని వంటిదే కదా. నాలుకను కాపాడుకుంటున్నావా? పెదవులను కాపాడుకుంటున్నావా? నోటిని కాపాడుకుంటున్నావా అంటున్నాడు. చెడ్డ మాటలు పలుకోకుండా నీ నాలుకను, కపటమైన మాటలు, మోసం చేసేటువంటి మాటలు, లోపల ఒక ఉద్దేశం, బయటకేమో మరొక ఉద్దేశం, యథార్థత లేదు. కపటమైన మాటలు, మోసయుక్తమైనటువంటి మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకో, భద్రంగా ఉంచుకో అంటూ ఉన్నాడు. కాచుకుంటున్నావా నీ నాలుకను? కాచుకుంటున్నావా నీ పెదవులను, నీ నోటిని? కాచుకోకపోతే క్షామము, ఖడ్గము ఎప్పుడొచ్చి మీది పడుతుందో తెలీదు. కానీ ఆ నోటిని, ఆ నాలుకను భద్రంగా కాచుకుంటే మాత్రం మేలు దేవుడు నీకు తప్పక అనుగ్రహిస్తాడు. ఆశీర్వాదం దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఇక ఏడవదిగా చివరిగా మనం చూస్తే 65వ కీర్తన 4వ వచనం. కీర్తనల గ్రంథము 65వ కీర్తన 4వ వచనం. నీ ఆవరణములలో నివసించునట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకునివాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత, నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. నీ మందిరములోని మేలు చేత మేలు మనం పొందుకోవాలనంటే ఏడవదిగా చివరిగా దేవుని మందిరమే శరణ్యం. దేవుని మందిరంలోకి వచ్చి పడితే మాత్రం దేవుడు మేలు చేస్తాడు. దేవుని మందిరానికి వచ్చే వారికి మేలు చేస్తాడు, ఆయన మేలు చేస్తాడు.
దేవుని మందిరానికి రాక ఎంతోమంది నష్టపోయిన వారు ఉన్నారు, కానీ దేవుని మందిరానికి వచ్చి నష్టపోయిన వారు లేరు. దేవుని మందిరానికి వస్తే ఆయన విధులు, ఆయన కట్టడలు, ఆయన మాటలు, ఆయన పాటలు వింటూ ఉంటాం కనుక విశ్వాసం కలుగుతుంది మనలో. వినుట వలన విశ్వాసం, వినుట క్రీస్తును గురించిన మాట వలన మనకు కలుగుతుంది. అవిశ్వాసం ఎప్పుడు వస్తుంది అని అంటే మన ఇంటి దగ్గర కూర్చొని దేవుని మందిరానికి రాక, రావాల్సిన సమయంలో మన మందిరానికి రాక, దేవునికి ఇవ్వవలసిన సమయము మనం దేవునికి ఇవ్వక, మనం సొంత ప్రయత్నాలు, మన సొంత సమయాన్ని మనం కేటాయించుకుంటూ మనం ఉంటే మాత్రం మనం నష్టం కలుగుతుంది. కానీ దేవుని మందిరాన్ని మనం గుర్తించి దేవుని మందిరానికి మనము ఆ ప్రథమ స్థానం ఇచ్చి దేవుని మందిరానికి రాగలిగితే మాత్రం దేవుడు తప్పక మేలు చేస్తాడు. అందును బట్టి దావీదు అంటున్నాడు, నేను యెహోవా యొద్ద ఒక్క వరం అడిగి తిని. ఏమని ఆ వరము అని అంటే, నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఆ ఒక్క వరము. ఎందుకు ఆ ఒక్క వరం అడుగుతున్నాడు? నేను ఇంకా ఏం అడగను యేసయ్యా? ఒక రాజు ఆ ప్రెస్టీజ్ ఇష్యూస్ వస్తున్నప్పటికి కూడా స్టేటస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి రాజులకు, అధికారులకు. కానీ ఆ తన స్టేటస్ అంతా దిగిపోయి తగ్గించుకొని, నా స్టేటస్ అంతా దేవుని ద్వారా నాకు కలిగింది, ఆ దేవుని ద్వారా నేను పొందుకున్నాను ఈ స్టేటస్, ఈ ప్రెస్టేజ్ అంతా. దేవుని మందిరాన్ని నేను ఎట్లు నిర్లక్ష్యం చేయగలను? జనులు నాతో దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు, వెళుదామనినప్పుడు నేను సంతోషించి తిని. తన రాజ్యములో ఉన్న జనులందరూ కూడా దేవుని మందిరానికి వెళ్దాం రండి దావీదు రాజా అని అంటున్నారంట. అంటే అంతగా దేవుని ప్రజలను కూడా, ఆ రాష్ట్ర ఆ ప్రాంత ప్రజలను కూడా దావీదు అలా సిద్ధపరిచాడు. దేవుని మందిరానికి అంత విలువను అనుగ్రహించాడు. ఈరోజు దేవుని మందిరాన్ని విలువైనదిగా ఎంచుతున్నావా? దేవుని మందిరానికి వస్తున్నావా క్రమం తప్పక? ఒక ఆదివారం మాత్రమే మందిరానికి వస్తున్నావా? మందిలో జరిగేటువంటి కూడికలకు నీవు ఎందుకు నిర్లక్ష్యం చూపుతున్నావు? నష్టం కలుగుతుంది, నష్టం ఎందుకు కొని తెచ్చుకుంటావని కోరుతున్నాడు ప్రభు. మాట్లాడుతున్నాడు, దేవుని మందిరానికి వస్తే దేవుడు మనకు మేలు చేస్తాడు. దేవుని మందిరానికి వచ్చిన నీవు ముందు వరుసలో కూర్చోవడానికి ప్రయత్నం చేయి. పాటలు పాడుతున్న సమయంలో పాటలు పాడడానికి ప్రయత్నం చేయి. ప్రార్థన చేసే క్రమంలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దైవ సేవకుడు కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించు. దేవుని వాక్యాన్ని ఇక్కడ నుండి నిలబడి చెబుతున్నప్పుడు దైవ సేవకుడు దేవుని వాక్యాన్ని వింటూ రాసుకో వీలైతే. దేవుని మందిరంలో ఎక్కడైతే దేవుని సేవకుడు ఇక్కడ ఉండి ఏమైతే చెబుతున్నాడో ఆ మాటలకు మనం విని విధేయత చూపితే మాత్రం ఆశీర్వాదం అక్కడే ప్రభు దాచి ఉంచాడు. వచ్చావు, వచ్చి దేవుని మాటలు వినకోకుండా ఇతరులను కూడా విననీయకోకుండా ఉంటున్నట్లయితే నీకు నష్టము, నీ ద్వారా ఇతరులకు కూడా నష్టము, నీ ద్వారా లాభం ఉండదు. వస్తున్న నీవు, కూర్చుంటున్న నీవు దేవుని మాటలు విని దేవుని మాటల ప్రకారంగా జీవిస్తూ ఉంటే నీకు క్షేమం, నీకు లాభం, నీకు మేలు. నీ పక్కన కూర్చున్న సహోదరుని కూడా నీవు మేలు చేకూర్చిన వానవవుతావు, మేలు చేకూర్చే దానవవుతావు.
అపవాదికి ముగ్గురు శిష్యులు ఉన్నారంట. రానివ్వడు, రానిచ్చినా విననివ్వడు, విననిచ్చినా గైకొననివ్వడు దేవుని వాక్యాన్ని. కాబట్టి మూడు శిష్యులను మనం జయించాలా. మన మందిరానికి రావాలా, వినాలా, వాక్య ప్రకారంగా మనం గైకొనాలి. అలా మన జీవితంలో మనం కట్టుకుందాం దేవుని మందిరానికి వచ్చి. అప్పుడు తప్పక మునుపటి కంటే అధికమైన మేలు ప్రభు మన జీవితాలకి సంవత్సరం 2026 సంవత్సరంలో ప్రభు మనకు అనుగ్రహించునుగాక. అటు కృప ప్రభు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ మంచి సమయాన నీ వాక్యాన్ని మేము వినగలుగుటకు కృపనిచ్చావు, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. యెహెజ్కేలు గ్రంథం 36:11 మీరు రాసి ఉంచిన మాట మేము కొద్ది నిమిషాలు ధ్యానం చేసేటువంటి కృపనిచ్చినావు, మీకు స్తోత్రాలు. 2025 సంవత్సరంలో పొందుకోలేనటువంటి దీవెనలు, మేలులు తండ్రి ఈ 2026 సంవత్సరంలో మేము పొందుకోబోతున్నాం, మీకు వందనాలు. 2026 సంవత్సరంలో మునుపటి కంటే అధికమైన మేలు నేను మీకు కలుగజేస్తాననేటువంటి మాట మీరు మాకు తెలియజేస్తున్నారు, మీకు వందనాలు. దేవా, మీరు తప్పక మేలు చేసే దేవుడవు నాయన, మీకు వందనాలు. కనుక నాయన, మేము మేలు ఎప్పుడు పొందుకోవాలో, ఎలా పొందుకోగలమో 7 విషయాలు మీరు మా ఎదుగు తెచ్చారు. విన్న మాటలు మా అందరి హృదయాలు ఫలింపచేసి మీరు ఇచ్చేటువంటి మేలుల ఆశీర్వాదాలు మేము పొందుకుంటూ నీ ద్వారా మేము దీవించబడుతూ ముందుకు సాగడానికి కృప దయచేస్తూ రమ్మని కోరుచు యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, BD MTh, pastor N Shalem Raj Kumar గారు, BTh MTh. Cell numbers 9908711854 మరియు 9989750722.